Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలో మనం తెలుసుకుందామండి. ఏడు శనివారాల వ్రత పూజా విధానం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజా విధానం గురించి మనం ఈ వీడియోలో ఈరోజు తెలుసుకోబోతున్నామండి. దానితో పాటు వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేవారు నైవేద్యం ఏమి సమర్పించాలి, మిగతా విషయాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడు శనివారాల వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామివారి పూజా విధానం. శనివారం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఒక పీటను తీసుకుని ఆ పీటకు పసుపు కుంకుమలతో అలంకరణ చేసి బియ్యపు పిండితో ముగ్గులు పెట్టాలి. ఆ తరువాత శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఒక ఫోటో ఒకటి తీసుకుని చక్కగా ఆ ఫోటోకి గంధం పెట్టి, గంధం మీద మళ్ళీ చక్కగా గంధంతో బొట్టు పెట్టి దానిపై మరలా కుంకుమతో బొట్టు పెట్టాలి. ఆ తరువాత సంకల్పం చెప్పుకుని షోడశోపచార పూజలు నిర్వహించాలి. అనగా పసుపు కుంకుమ గంధ అక్షతలతో చక్కగా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించి ఆ తరువాత నైవేద్యంగా బెల్లం ముక్క, పాలు, అలాగే పళ్ళను నైవేద్యంగా సమర్పించాలి. వాటితో పాటు మనం నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం కూడా తప్పనిసరిగా పెట్టాలి. ఈ విధంగా మీరు పూజ అయిన తర్వాత మీరు ఉపవాసం ఎలా చేయాలి అంటే, ఉపవాసం ఆ రోజు ఉదయం మొదటి నుంచి సాయంత్రం వరకు కూడా ఆ రోజు ఉపవాసం చేసి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఒక్కసారి మనసారా చెప్పుకొని, ఇందుకోసమే నేను ఈ వ్రతం చేస్తున్నాను, నా ఈ కోరిక నెరవేరాలని మనసారా ఒక్కసారి కోరికని తలుచుకుని ఆ తరువాత ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మరలా స్నానం చేసి దీపం పెట్టాలి. తప్పనిసరిగా స్నానం చేసి దీపం పెట్టాలి. దీపం పెట్టాక అప్పుడు మీరు వడపప్పు, పానకం, పచ్చి చలివిడి అవి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన నైవేద్యాలు. తప్పనిసరిగా వడపప్పు, పానకము, పచ్చి చలివిడి ఇవి నైవేద్యం పెట్టి వాటితో పాటు అరటిపళ్ళను కూడా నైవేద్యంగా పెట్టి అవి మాత్రమే మీరు ప్రసాదంగా తీసుకుని ఈ వ్రతంలో అవి మాత్రమే మీరు ప్రసాదంగా తీసుకోవాలి. ఆ మరుసటి రోజు మరలా స్నానం చేసి యథావిధిగా మీ రొటీన్గా మీరు చేసుకునే పద్ధతి చేసుకోవచ్చు. ఈ విధంగా ఏడు శనివారాల వ్రతం ఈ విధంగా ఏడు శనివారాలు చేయాలి. ఒకవేళ ఎవరికైనా మధ్యలో అడ్డంకి వచ్చి ఏదైనా ఒక్క శనివారం మీరు చేయలేకపోతే ఆ శనివారం అలా వదిలివేసి మరలా తర్వాత శనివారాన్ని మీరు కలుపుకుని ఈ విధంగా ఏడు శనివారాలు మీరు పూర్తి చేయొచ్చు. తప్పకుండా నమ్మి చేయండి. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అని శ్రీ వెంకటేశ్వర స్వామికి నామం ఉండనే ఉంది. నమ్మి చేయండి, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.